నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం భారీ ఎత్తున దాదాపుగా 67 లక్షల మంది విద్యార్థులకు ఇవాళ లబ్ధిదారులుగా ఉంటూ వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున మాట ఇచ్చిన విధంగా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో హామీ నిలబెట్టుకునే క్రమంలో 15,000 రూపాయల చొప్పున అందరి అకౌంట్లో వేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఇది ఖచ్చితంగా అభివృద్ధిలో తొలి అడుగులో భాగంగా నూతన అంటే 1 year పూర్తి చేసుకున్న సందర్భంగా తల్లికి వందనం కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుని నెరవేర్చినటువంటి నేపథ్యం. ఈ వ్యవహారంలో కూడా వైఎస్ఆర్సీపీ రాజకీయాలకి పెద్ద ఎత్తున చేస్తూ మరోవైపు ఏదైతే మెయింటెనెన్స్ కింద అని 2,000 రూపాయలు ఉందో ఆ అమౌంట్ను కూడా లోకేష్ గారి ఖాతాలో వెళ్ళిపోయింది అనే ఒక ఆరోపణ ప్రధానంగా వైసీపీ చేస్తోంది. మరోవైపు దీని మీదే లోకేష్ కూడా కొంత రియాక్ట్ అవటం, మరోవైపు ఛాలెంజ్ విసరటం, 24 గంటల్లో ప్రూవ్ చేయకపోతే ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటానంటూ కూడా ఆయన మాట్లాడినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పూర్తి స్థాయిలో వివాదాస్పదం అవుతుంది ఈ వ్యవహారం అంతా కూడా. మరోవైపు ఏదైతే లోకేష్ గారు ఛాలెంజ్ చేశారో ఆ ఛాలెంజ్ని కూడా ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్కడ కూడా యాక్సెప్ట్ చేసినట్టుగా దాఖలాలు కనిపించట్లేదు. సో ఖచ్చితంగా not accepted ధోరణి ఎక్కువ శాతం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మరి లోకేష్ ఛాలెంజ్ ఏంటి, నిజంగానే తల్లికి వందనం స్కీమ్లో ఏ విధంగా ఎట్లా జరిగింది, ఏం జరిగిందో మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం ఈ స్కీమ్ భారీ ఎత్తున అంచనాలతో ఉండింది. వీళ్ళు కూడా వైసీపీ పదే పదే మేము అమ్మఒడి ఇచ్చేవాళ్ళం, మీరు ఇవ్వలేదు అనే విమర్శలు గత కొంతకాలంగా చేసింది. కానీ అప్పులమయమైనటువంటి రాష్ట్రంలో కాస్త రెవెన్యూ జనరేట్ చేసి కొంత ప్రజలకి ఇస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. సో చాలా ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ కింద తల్లికి వందనం పేరుతో వాళ్ళు ఒకరికి ఇస్తే వీళ్ళు ఏకంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు. ఇది ఒక రకంగా ఖచ్చితంగా చెప్పాలంటే ఆహ్వానించదగ్గ పరిణామం. కానీ సీన్ కట్ చేస్తే దాంట్లో రాజకీయం చేయటం, దాని మీద లోకేష్ గారి ఖాతాలో లూటర్ లోకేష్ అంటూ కూడా సంబోధించి సైకో లోకేష్ అంటాం, తర్వాత ఆయన అకౌంట్లోకి మళ్ళీంది డబ్బంతా అంటాం. ఇది అంతా ఎట్లా చూడాలి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా ఒక సంవత్సరం కంప్లీట్ చేసి తొలి అడుగు ఈ వేళ తల్లులందరూ ఆనందంగా ఉన్న వేళ తల్లికి వందనం, అందరికీ నా అభినందన చందనం.
ఎస్,
ఇక్కడి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఈ గడిచిన ఒక సంవత్సరం కాలంలో ప్రత్యర్థులుగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రధానంగా ఆరోపించిన ఆరోపణ ఏంటంటే, సూపర్ 6 ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో మరీ ముఖ్యంగా తల్లికి వందనం అన్న హామీ ఇంతవరకు చేయలేదు చేయలేదు చేయలేదని ర్యాగింగ్ చేసినంత పని చేశారు. ఇంకా ఈ మాట ఎందుకంటున్నానంటే, రామానాయుడు అప్పట్లో ఎలక్షన్కి ముందు, ఇప్పుడు ప్రస్తుత మంత్రివర్యులు, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని అన్నాడని ఆ క్లిప్పింగ్స్ ట్రోలింగ్ చేస్తూ
దాని మీద ఆ డీజే పాటలు కూడా తీసుకొచ్చారు ఏకంగా.
తీసుకొచ్చి ట్రోలింగ్ చేస్తూ నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు, ఏమైంది ఇంతవరకు ఇవ్వలేదు అని పెద్ద రోత గోల గోల చేశారు. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎన్డీఏ ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి కాకముందే తల్లికి వందనం అనే ప్రామిస్ అతి గొప్ప పెద్ద వెల్ఫేర్ స్కీమ్గా మనం చెప్పవచ్చు. వీళ్ళు కూడా ఛాలెంజింగ్గా తీసుకొని చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థని దారిలో పెడుతూనే ఒక పక్క డెవలప్మెంట్ చేస్తూనే ఇంకొక పక్క సమతుల్యం పాటిస్తూ ఇంత పెద్ద ప్రతిష్టాత్మకమైన ప్రామిస్ ఫుల్ఫిల్ చేసుకున్నందుకు మనం అభినందించాలా. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఒకే స్కీమ్ కింద ఒకే రోజు 10,000 కోట్లు దాదాపుగా జనాలకి అకౌంట్స్లోకి వేయటం అనేది చాలా చరిత్రలో గొప్ప విషయం. మరి గతంలో పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు వేరే, అమ్మఒడి అన్నారు. మరి వాళ్ళు కూడా ఎలక్షన్కి ముందు భారతీరెడ్డి గారు ప్రచారంలో భాగంగా ఒక్కొక్కరికి 15,000, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అని ఆమె ప్రామిస్ చేసి ఎలక్షన్లో తిరిగి చెప్పిన మాట ఇప్పుడు మీడియాలో వీడియో ట్రోలింగ్ అవుతుంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పవర్లోకి వచ్చిన తర్వాత అందరికీ కాదు తూచ్, ఇంటికి ఒకరికే అన్నారు. ఒకటి నెంబర్ 1. నెంబర్ 2, 15,000 అన్నదాన్ని 13,000 స్టూడెంట్కి ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే, సపోజ్ ఒక తల్లికి ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలుంటే ఆ తల్లి డిసైడ్ చేసుకోవాలి, అందరు సమానం కాదు నాకు ఒక్కరికే. ఇది ఎక్కడ న్యాయం? తప్పు కదా. సరే, ఇచ్చిన ప్రామిస్ ఫెయిల్ అయ్యారు. మాట తప్పను మడమ తిప్పను అన్న వ్యక్తులు మాట తప్పారు, మడమ తిప్పారు. ఇప్పుడు భారతిరెడ్డి గారు ఆ క్యాన్వాసింగ్ ట్రోలింగ్ అవుతూ ఉంది. 13,000 వీళ్ళకి ఇచ్చారు, 2,000 ఒకటి స్కూల్ డెవలప్మెంట్ కోసం హెడ్ మాస్టర్ గారి అకౌంట్స్లోకి వేశారు. 13 + 2 15 అంటే స్కూల్ డెవలప్మెంట్కి 1000 రూపాయలు, టాయిలెట్స్ డెవలప్మెంట్కి 1000 రూపాయలు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఏ వెల్ఫేర్ స్కీమ్ అయినా కూడా subject eligibility, rules applicable. Rules లేకుండా అందరికీ కనిపించిన వాడు అందరికీ పైసలు ఇవ్వలేరు కదా. There should be some eligibility criteria. లబ్ధిదారులకి కరెక్ట్గా చెందాలి అంటే ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా. వీళ్ళు అదే రెగ్యులేషన్స్ పెట్టుకొని 13,000 వీళ్ళ అకౌంట్లో వేశారు, 2,000 కలెక్టర్ గారి అకౌంట్లో వేశారు. ఎందుకంటే for effective administrative control. Collector గారు స్కూల్ డెవలప్మెంట్కి ఆ కన్సర్న్డ్ హెచ్ఎంలతో మాట్లాడి ఆ 2,000 ఎక్కడ ఎప్పుడు అవసరమో ఏ స్కూల్కి అవసరమో అని ఆయన ఆధ్వర్యంలో డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. This is for the procedural strength చేయటం కోసం. ఇప్పుడు వీళ్ళు అదే పని చేశారు. ఇప్పుడు విమర్శించేది వీళ్ళు ఏంటంటే అప్రిషియేట్ చేయాల్సిన తల్లికి వందనం ఇంప్లిమెంట్ చేసిన దాన్ని వదిలేసి ఆ 2,000 రూపాయలు లోకేష్ బాబు జేబులోకి అకౌంట్లోకి వెళ్ళి అన్నారు. If that is so, అంటే వీళ్ళు 13,000 ఇచ్చారు, 2,000 లోకేష్ బాబు గారి అకౌంట్లోకి వెళ్ళి అని బేస్లెస్ ఫాల్స్ ఎలిగేషన్ చేశారు. ఒకవేళ అది కరెక్ట్ అయితే గడిచిన 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా 15,000 అని చెప్పి 13,000 ఇచ్చారు. అంటే మిగతా 2,000 5 సంవత్సరాలు ఎవరు జేబులోకి వెళ్ళి?
ఎస్,
ఈ ఫార్ములా ఇక్కడ వీళ్ళంటే ఇదే ప్రిన్సిపల్, ఇదే ఫార్ములా గతంలో 5 సంవత్సరాలు ఎవరి జేబులోకి వెళ్ళినాయి మరి? అంటే అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎవరి జేబులోకి వెళ్ళటం కోసం కాదు ఆ 2000 స్కూల్ డెవలప్మెంట్ కోసం సపరేట్గా అలొకేషన్ చేశారు, చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు.
ఆయన క్లియర్గా మెయింటెనెన్స్ అని చెప్పారు.
మరి ఇది బేస్లెస్ అలిగేషన్ కదా, నిరాధారమైన అలిగేషన్ ఎందుకు చేయాలా అంటే నేనేమంటానంటే ఈ నిరాధారమైన ఆరోపణలు చేయటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్చర్, సంస్కృతి, సాంప్రదాయం.
అంటే వెన్నుతో పెట్టిన విద్యలు
ఎందుకంటున్నానంటే 2019 ఎలక్షన్ అప్పుడు బాబాయిని వాళ్లే చంపుకొని ఫస్ట్ గుండెపోటు అన్నారు, తర్వాత ఏమన్నారు, నారాసుర రక్త చరిత్ర అని గొడ్డలు పెట్టి Chandrababu నాయుడు బొమ్మ పెట్టి ఈ నెపం అంతా అటు దొబ్బేశారు. వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాన్ని తీవ్ర స్థాయిలో ఖండించలేకపోయారేమో. జగన్ రెడ్డి గారు గెలవటానికి కొన్ని కారణాల్లో ఈ బ్లేమ్ అనేది ఒక కారణం అయింది అప్పట్లో.
అప్పట్లో.
అది బ్లేమ్ చేసి తిప్పేశారు. అంటే ఇది అబద్ధాలంటే, ఇది అలిగేషన్స్ అంటే. రెండో అంశం మనం చూద్దాం. తిరుమలలో పింక్ డైమండ్ Chandrababu నాయుడు గారు తీసుకెళ్లారు, బెడ్రూమ్లో పెట్టుకున్నారు, అక్కడ ఉందని పెద్ద ఎత్తున భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఒక అలిగేషన్ చేశారు.
అప్పట్లో పింక్ డైమండ్ మాయం అనేది పెద్ద దుమారం లేపింది.
దుమారం లేపింది కదా. విషయం ఏంటి, విచారణలో తేలింది ఏంది? తిరుమలలో అసలు పింక్ డైమండ్ లేనే లేదు, అస్సలు లేదు. మరి ఇదేం ఎలిగేషన్? ఇది బేస్లెస్ ఎలిగేషన్. అలా సీక్వెన్స్ మనం చూసుకున్నట్టయితే తిరుమలలో గోవులు మొత్తం చనిపోయినాయి అని ఒక దుష్ప్రచారం చేస్తారు.
మొన్న రీసెంట్ టైమ్స్.
ఇవన్నీ మీరు చూసినట్టయితే ప్రజల మనోభావాలను దెబ్బతినే విధంగా ఏమీ లేని దాన్ని ఒక అబద్ధాన్ని 100 సార్లు 10 సార్లు రిపీటెడ్గా చెప్పడం వల్ల ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం కాదా? గోవులు చనిపోయి ఉండి ఉంటే మరి ఎందుకు ఎటోళ్ళు పరారైపోయారు? విచారణ జరిపి తేల్చేది ఉండే, రుజువులు చూపించేది ఉండే, ఎందుకు ఎటోళ్ళు సప్పుడు చేయకుండా వెళ్ళిపోయారు?
అందుకని ఇప్పుడు లోకేష్ గారు ఏమంటారు, ఛాలెంజ్ 24 అవర్స్లో ఖచ్చితంగా ప్రూవ్ చేయాలి నా అకౌంట్లోకి వచ్చినాయి లేదా, లేదంటే నేను లీగల్ యాక్షన్ తీసుకుంటే మీరు రెడీనా అని అన్నారు.
అంటే వీళ్ళ ముందున్న ఆప్షన్ ఏంటంటే పాయింట్ నెంబర్ 1, మేము ఎప్పటికీ మొదల నుంచి ఇంతే అసలు సంబంధం లేకుండా ఊరికే అలిగేషన్ చేస్తుంటాం, ఇంతకుముందు 1 2 3 4 5 చేసాం, ఇది కూడా అట్లానే చేసాం, తూచాని అనొచ్చు. రెండోది అట్లా
ఇప్పటిదాకా ఎవరు కిమిక్ అంటలే కదా ఆ వ్యవహారాన్ని.
కాదు అని అనుకుంటే వీళ్ళు ఏం చేయాలంటే నిజాన్ని యాక్సెప్ట్ చేయాలా, లేదా ఆ మాటను విత్డ్రా చేసుకొని క్షమాపణ చెప్పాలా.
ఆయన విత్డ్రా చేసుకోమని చెప్పారు.
మూడో ఆప్షన్ ఉంది. మూడో ఆప్షన్ ఏంటంటే వీళ్ళ దగ్గర ఆధారాలు ఉండి అని ఉండి ఉంటే ఆధారం మొత్తం తీసుకెళ్ళి విచారణలో నిగ్గు తేల్చి ప్రజల ముందు పెట్టాల దోషుల్ని. మరి ఏ ఆప్షన్ వీళ్ళు ఎన్నుకుంటారు? ఎందుకు 24 గంటలు ఆగినా చప్పుడు చేయట్లేదు అంటే ఒక ఆధారం చేసేటప్పుడు ఒక బాధ్యత గల పార్టీ పదవిలో ఉండి, పొజిషన్లో ఉండి, బాధ్యత గల పార్టీ అయ్యుండి ఇట్లా నిరాధారమైన ఆరోపణలు చేసి మళ్ళీ అగైన ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా, జనాన్ని మభ్యపెట్టే విధంగా రాజకీయం చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆ పార్టీ శ్రేణులు సెల్ఫ్గా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది.
సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి అయితే మాత్రం తోక ముడిచినట్టుగా అర్థమవుతుంది ఛాలెంజ్.
తోక ముడవటం తప్ప ఇంకొక మార్గం లేదు, లేదు, లేదు ఒకటి. రెండోది, ఇలా చేయటం వల్ల అది వాళ్ళు తవ్వుకున్న గోతిలో వాళ్లే పడతారని అంటారు కదా, ఆ విధంగా అనిపిస్తూ ఉంది. ఇటువంటి యాక్టివిటీస్, ఇటువంటి ధోరణి, ఇటువంటి ఆలోచన విధానం, ఇటువంటి యాక్టివిటీస్ చేయటం వల్ల అనేది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అభినందించాల్సిన చోట అభినందించాలా, నిర్మాణాత్మకమైన సలహాలు సూచనలు ఇవ్వాలా. అది ఇవ్వాలంటే అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, అది వేరే విషయం. సో అట్లా చేయవలసిన ఒక రాజకీయ పార్టీ ఇటువంటి చీప్ పాలిటిక్స్ చేసుకోవటం అనేది కరెక్ట్ కాదు ఎట్టి పరిస్థితుల్లో కాదు.
కానీ డబ్బులు వేసిన తర్వాత ప్రజలందరూ సంబరాలు చేసుకుంటారు ఇవాళ.
ఆనందంగా ప్రజలంతా గెంతుతున్న వేళ ఈ వేళ. మరి వీళ్ళు చేసేదాన్ని ఎవ్వరు కూడా వినే పరిస్థితుల్లో లేరు. ఇది fact.
Thank you sir. So మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి సీన్ రివర్స్గా కనిపిస్తుంది. ఆరోపణలు బేస్లెస్గా చేసినటువంటి నేపథ్యంలో లోకేష్ బాబు గారు ఛాలెంజ్ విసిరితే యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితి, తోక ముడిచినటువంటి సందర్భంగా మనకు కనిపిస్తుంది. సో మొత్తం మీద మీరు కూడా తల్లికి వందనం సంబంధించి డబ్బులు పడ్డాయా? పడితే మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాలుగు ఖర్చుకున్నంత పని అయింది. ఆయన ట్వీట్ చేయటం వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి నిజంగానే లూటర్ లోకేష్ అని సంబోధించడం అది వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి. మరి ఎటువంటి పర్యవసానాలు భవిష్యత్తులో జరుగుతాయనేది మాత్రం వెయిట్ చేసి ఉండాలి. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.